హాయ్ అమిగోస్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. సో మీరు ఆరోగ్యాన్ని ప్రేమించేవారైతే మీ ఆరోగ్యం కోసం చేసే వీడియోస్లో ప్రకృతి మనకిచ్చిన ఒక బెస్ట్ ఫ్రూట్ గురించి ఇవాళ మాట్లాడుకుందాం. సో దానివల్ల ఒక గొప్ప యూజ్ ఉందండి. అది ఆయుర్వేదంలో ఇదివరకు వాడేవాళ్ళు అండ్ ఇప్పుడు మనం చాలా తక్కువగా చూస్తున్నాం ఆ పళ్ళని. సో మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకున్న ప్రాబ్లమ్స్ని ఈ ఫ్రూట్తో తగ్గించుకోగలం, అసలు ఆ ఫ్రూట్ ఏంటి అనేది డీటెయిల్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నా వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో that నాకు మోటివేటింగ్గా ఉంటుంది వీడియోస్ చేయడానికి. ప్రకృతి మనకిచ్చిన ఫ్రూట్ లాహోరా ఫ్రూట్. సో ఈ లాహోరా ఫ్రూట్ని మనం నక్కరకాయలు, బంకకాయలు అని కొన్ని పేర్లతో పిలుస్తుంటాం. సో ఇది మనం ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో పల్లెటూర్లలో ఏంటి అంటే ఈ ఫ్రూట్స్ ఫ్రీక్వెంట్గా దొరుకుతుంటాయి అండ్ ఇది పండిన తర్వాత చాలా స్వీట్గా ఉంటుంది. ఇది ఆయుర్వేదంలో ఎక్కువగా యూజ్ చేసేవారనమాట. సో ఈ ఫ్రూట్ వల్ల మనకున్న బెనిఫిట్స్ ఏంటి అంటే మేజర్లీ యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ దీంట్లో ఉంటాయి. సో యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఏంటి అంటే వాపులని తగ్గించే ఒక గుణం. సో మనకి ఆర్థరైటిస్ ఇంకా ఎక్కడైనా ఇన్ఫ్లమేషన్స్ లాంటివి జరిగితే వాటిని తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. ఈ ఆర్థరైటిస్ ఏంటి అంటే మనకి బోన్స్ మధ్యలో గుజ్జు లాంటిది ఉంటుంది. సో ఆ గుజ్జు అరిగిపోయిన టైంలో ఈ ఇన్ఫ్లమేషన్స్ అనేవి స్టార్ట్ అయ్యి పెయిన్ వస్తూ ఉంటాయి అన్నమాట. అండ్ ఆర్థరైటిస్కి ఇంకొన్ని కారణాలు కూడా ఉన్నాయి. అవేంటి అంటే మనకి ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ లాంటివి వస్తుంటాయి. అంటే మన ఓన్ సెల్స్ మన బాడీని గుర్తుపట్టుకోలేవు. అంటే మన బాడీలో ఉన్న సెల్స్ని అవి గుర్తుపట్టకుండా మన బాడీలో ఉన్న సెల్సే మన బాడీని చంపేయడానికి ట్రై చేస్తుంటుంది అనమాట. ఈ కండిషన్లో ఆర్థరైటిస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇలాంటి ఆర్థరైటిస్ కండిషన్ వల్ల వచ్చే పెయిన్స్ని కూడా ఇది తగ్గిస్తుంది. అండ్ జాయింట్ పెయిన్స్, యూజువల్లీ ఒక ఏజ్ వచ్చిన తర్వాత అందరికీ జాయింట్ పెయిన్స్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే కాల్షియం డెఫిషియన్సీ వల్ల అండ్ సినోవియల్ ఫ్లూయిడ్ అనేది బోన్స్ మధ్యలో ఉన్నది అరిగిపోవడం వల్ల మనకి ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుంది. సో ఏజ్ పీపుల్లో కూడా ఇలాంటి ఫ్రూట్స్ తీసుకుంటే ఈ ప్రాబ్లమ్స్ వల్ల వచ్చే ఇన్ఫ్లమేషన్స్ అనేవి తగ్గిపోతాయి. సో ఈ ఫ్రూట్స్ మనం ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల్లో చూస్తూ ఉంటాం. సో అందుకనే వాళ్ళకి ఆ యూజెస్ ఎక్కువగా తెలుసు. అందుకే దాన్ని ఆయుర్వేదం బుక్స్లో ఎక్కువగా మెన్షన్ చేశారనమాట. చాలా ట్రీట్మెంట్స్లో దీన్ని యూజ్ చేసేవాళ్ళు. అండ్ ఒక ఏజ్ వచ్చాక ఓల్డ్ పీపుల్లో మనకి అల్జీమర్స్ కండిషన్ చూస్తుంటాం. సో ఈ అల్జీమర్స్ కండిషన్ ఏంటి అంటే మతి మరుపు రావడం. సో గుర్తుపెట్టుకోలేకపోతుంటారు, పేర్లు కూడా మర్చిపోతారు, రిలేషన్స్ మర్చిపోతారు. ఒక ఏజ్ వచ్చాక అల్జీమర్స్ స్టార్ట్ అవుతుంది ముసలి వాళ్ళలో. సో మనం ఈ కండిషన్ ఫ్రీక్వెంట్గా ఏజ్ పీపుల్లో చూస్తూనే ఉంటాం. ఈ కండిషన్లో కూడా బ్రెయిన్ ఇన్ఫ్లమేషన్స్ లాంటివి జరుగుతూ ఉంటాయి. సో అలా వచ్చిన బ్రెయిన్ ఇన్ఫ్లమేషన్స్ని తగ్గించే గుణాలు కూడా ఈ లాహోరా ఫ్రూట్స్లో కనిపిస్తాయి మనకి. అండ్ అంతగా ఏమున్నాయి మరి దాంట్లో ఈ ఇన్ఫ్లమేషన్స్ని తగ్గించడం, మోకాళ్ళ నొప్పులు తగ్గించడం, అలాంటి వాటికి కారణాలు ఏంటి, ఏమున్నాయి అంటే దాంట్లో ఫీనాలిక్ కాంపౌండ్స్ ఉన్నాయి. సో ఈ ఫీనాలిక్ కాంపౌండ్స్ అనేవి గ్రేట్ అంటే గ్రేట్ వారియర్స్ లాగా పనిచేస్తాయి అన్నమాట బాడీ మీద. ఇవి మన బాడీలో ఉన్న ఇన్ఫ్లమేషన్స్ అన్నిటికీ ఎగెనెస్ట్గా ఫైట్ చేసి అండ్ మన స్కిన్ని, మన హెల్త్ని అండ్ మన బోన్స్ని స్ట్రాంగ్గా ఉండేలాగా, ఇన్ఫ్లమేషన్స్ని రెడ్యూస్ చేసేలా చేస్తాయి అన్నమాట. అండ్ ఆపోజిట్గా ఉన్న ఏదైతే యాంటీబాడీస్ ఉంటాయో, యాంటీజెన్స్ ఉంటాయో వాటికి ఎగెనెస్ట్గా ఫైట్ చేసి అక్కడున్న ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తాయి. సో అందుకని ఈ ఫినాలిక్ కాంపౌండ్స్ వల్ల, ఈ ఫ్రూట్స్లో ఉన్న ఈ ఫినాలిక్ కాంపౌండ్స్ వల్లనే మనకి ఇన్ఫ్లమేషన్స్ అనేవి తగ్గిపోతాయి అన్నమాట. సో ఇవాళ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. Thanks for watching. Thank you. Bye bye.